IPL 2024 సీజన్ను సన్‌రైజర్స్ హైదరాబాద్ ఓటమితో ప్రారంభించింది. కోల్కతా నైట్ రైడర్స్తో శనివారం ఉత్కంఠగా సాగిన మ్యాచ్లో సన్ రైజర్స్ 4 పరుగుల తేడాతో ఓటమి పాలైంది. చివరి 4 బంతుల్లో 6 పరుగులు చేయలేక ఓటమికి తల వంచింది. హెన్రిచ్ క్లాసెన్ 29 బంతుల్లో 8 సిక్స్లతో 63 పరుగుల ఒంటరి పోరాటం వృధా అయింది. క్లాసెన్ సంచలన బ్యాటింగ్తో చివరి ఓవర్లో సన్ రైజర్స్ హైదరాబాద్కు 13 పరుగులు అవసరమవ్వగా సన్ రైజర్స్ 8 పరుగులు మాత్రమే చేసింది. Harshit Rana కట్టడిగా బౌలింగ్ చేసి 2 వికెట్లు తీసి సన్ రైజర్స్ పతనాన్ని శాసించాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కేకేఆర్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 208 పరుగుల భారీ స్కోర్ చేసింది. Andre Russell, Phil Salt half సెంచరీలతో రాణించారు. సన్ రైజర్స్ బౌలర్లలో నటరాజన్ 3 వికెట్లు తీయగా మార్కండే 2 వికెట్లు పడగొట్టాడు. ప్యాట్ కమిన్స్ కు ఓ వికెట్ దక్కింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్ నిర్ణీత 20 ఓవర్లలో 7 వికెట్లకు 204 పరుగులే చేసి ఓటమి పాలైంది. హెన్రిచ్ క్లాసెన్తో పాటు ఓపెనర్లు మయాంక్ అగర్వాల్ 21 బంతుల్లో 4 ఫోర్లు 1 సిక్స్తో 32 పరుగులు చేయగా అభిషేక్ శర్మ 19 బంతుల్లో 4 ఫోర్లు 2 సిక్స్లతో 32 పరుగులతో రాణించారు. 209 పరుగుల భారీ లక్ష్యంతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ హైదరాబాద్కు ఓపెనర్లు మయాంక్ అగర్వాల్, అభిషేక్ శర్మ అదిరిపోయే ఆరంభాన్ని అందించారు. విధ్వంసకర బ్యాటింగ్తో వేగంగా పరుగులు చేసిన ఈ జోడీ తొలి వికెట్కు 60 పరుగులు జోడించింది. దూకుడుగా ఆడుతున్న మయాంక్ అగర్వాల్ను Harshit Rana క్యాచ్అవుట్గా పెవిలియన్ చేర్చాడు. దాంతో పవర్ ప్లేలో సన్ రైజర్స్ వికెట్ నష్టానికి 65 పరుగులు చేసింది. ఆ కొద్దిసేపటికే మరో ఓపెనర్ అభిషేక్ శర్మను Andre Russell క్యాచ్అవుట్గా పెవిలియన్ చేర్చాడు. క్రీజులోకి వచ్చిన మార్క్రమ్ సాయంతో రాహుల్ త్రిపాఠి జట్టు స్కోర్ను 100 పరుగులు దాటించాడు. త్రిపాఠి పూర్తిగా డిఫెన్స్ కు పరిమితమవ్వడంతో ఒత్తిడికి గురైన మార్కరం వరుణ్ చక్రవర్తి బౌలింగ్లో భారీ షాట్కు ప్రయత్నించి క్యాచ్అవుట్గా వెనుతిరిగాడు. ఆ వెంటనే రాహుల్ త్రిపాఠిని సునీల్ నరైన్ అవుట్ చేయగా అబ్దుల్ సమద్ను రసెల్ పెవిలియన్ చేర్చాడు. మరోవైపు హెన్రిచ్ క్లాసెన్ భారీ సిక్సర్లతో ఒంటరి పోరాటం చేశాడు. సన్ రైజర్స్ విజయానికి ఆఖరి ఓవర్లో 13 పరుగులు అవసరమయ్యాయి. చివరి ఓవర్ తొలి బంతికి క్లాసెన్ సిక్స్ బాదగా మూడో బంతికి షహబాజ్ అహ్మద్ క్యాచ్ అవుట్ అయ్యాడు. మరుసటి బంతి సింగిల్ రాగా ఐదో బంతికి క్లాసెన్ క్యాచ్ అవుట్ అయ్యాడు. దాంతో సన్ రైజర్స్ విజయానికి ఆఖరి బంతికి 5 పరుగులు అవసరమయ్యాయి. కానీ డాట్ బాల్ అవ్వడంతో సన్ రైజర్స్ ఓటమి పాలైంది.